హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అక్షయ తృతీయ కదండి, అందుకని స్పెషల్గా చేస్తున్నా అనమాట. ఇది వచ్చేసి బెల్లం మినప గారెలు అనమాట. ఇది వచ్చేసి మినపప్పు ఒక గ్లాస్ తీసుకున్నామండి. ఈ గ్లాసు గ్లాస్ సగం మినపప్పు అనమాట. కొన్ని రేషన్ బియ్యం అనమాట. అవి ఒక 1 అవర్ నానబెట్టి పిండి రుబ్బి పక్కన పెట్టేసుకున్నా అండి. ఒక కప్పు బెల్లం తీసుకున్నా. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకున్నాం. ఇలా అక్షయ తృతీయ కాబట్టి మేము మట్టి గిన్నె కొనుక్కొని వచ్చినాం. చూడండి, ఇలా మట్టి పాత్రలు కొంటే చాలా మంచిది అనమాట. దానం చేసినా చాలా మంచిది అనమాట. మేమైతే ఒక గిన్నె కొనుక్కొని వచ్చామండి. ఇందులో మనం ఒక కప్పు బెల్లం వేసేసుకున్నామండి. వాటర్ పోసేసుకున్నామండి. పాకం రావాలన్నమాట. బెల్లం కరిగి మంచిగా లేత పాకం రావాలి. కొంచెం షుగర్ కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలాచి, బెల్లం మొత్తం బాగా కరగాలండి. చూడండి, మంచిగా బెల్లం పాకం మరుగుతుంది చూడండి. మంచిగా లేత పాకం రావాలన్నమాట. లేత పాకం వచ్చే వరకు బాగా మరగనివ్వాలి. మంచిగా లేత పాకం రావాలన్నమాట. సైడ్స్కి మట్టి అనేది వస్తూ ఉంటుంది. మనం ఇలా అనుకుంటే ఇలా వచ్చేస్తుందండి మట్టి, దాన్ని తీసేసుకోవాలి. లేత పాకం రావాలన్నమాట. మళ్ళీ లేత పాకం వచ్చింది కదా, ఇట్లా చూసుకుంటే ఇట్లా జారుతూ ఉండాలి మన చుక్కలు చుక్కలు కారితే లేత పాకం వచ్చినట్టు అనమాట. ఇట్లా చుక్కలు చుక్కలు కారితే లేత పాకం వచ్చినట్టు అంట. గారెల మీద మన పాకం తెప్పలు తెప్పలు తేలుతుంది కదండి. తెప్పలు తెప్పలు తేలకుండా ఉండాలంటే కొంచెం స్పటిక కానీ కొంచెం నిమ్మరసం కానీ పిండుకోవాలన్నమాట. కొంచెమే పిండుకోవాలి, అప్పుడు తెప్పలు తెప్పలు తేలదన్నమాట. నిమ్మరసం వేసేసుకున్నాం కదా. చిటికెడండి పచ్చకర్పూరం, టేస్ట్ కోసం అన్నమాట.
దీన్ని ఇక మనం పక్కన పెట్టేసుకుందాం. కళాయి పెట్టేసుకుందాం. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ పోసేసుకుందాం. పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుందాం అండి, లైట్గా అనమాట, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఆయిల్ వేడెక్కిందండి. ఇట్లా చిన్న చిన్నగా వేసేసుకోవాలన్నమాట. మనకు కావాల్సిన స్టైల్లో మనం వేసేసుకోవచ్చు. సిమ్లో పెట్టి వేసేసుకోండి. మనకి ఏ సైజు కావాలంటే మనం ఆ సైజులో వేసేసుకోవచ్చు అండి. ఇట్లా తిప్పేసుకోవాలి ఒక్కొక్కటి. ఇట్లా గోల్డెన్ కలర్ వస్తే చాలండి. దాన్ని మనం పాకంలో వేసేసుకోవడమే అనమాట. ఇట్లా గోల్డ్ కలర్లో రాగానే మనం పాకంలో వేసి డిప్ చేసేసుకోవాలి. వేడి వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలన్నమాట. అప్పుడైతేనే పాకం అనేది పీలుస్తుంది అన్నమాట. పాకంలో వేసి మనం డిప్ చేయాలన్నమాట. ఇట్లా గోల్డెన్ కలర్, లైట్ గోల్డెన్ కలర్లో కాలంగానే మనం ఇలా వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇట్లా కాలంగానే మనం ఇట్లా ఇట్లా డిప్ చేసేయాలన్నమాట బెల్లం పాకం.
వేడిగా ఉంటుంది కాబట్టి బాగా బెల్లం పీల్చేస్తుందండి. 3 మినిట్స్ అట్లా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి నానినాయి కదా, మనం వేరే దాంట్లోకి సర్వ్ చేసేసుకుందాం. సర్వ్ చేసుకుందామండి మనం. ఇవి కూడా మంచి కాలిపోయినాయి కదా, మనం ఇప్పుడు పాకంలోకి వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం అండి. మంచిగా సాయంత్రం స్నాక్స్ లాగా తినడానికి కూడా బాగుంటుందండి, స్వీట్ స్వీట్గా. ఇలానే మనం దీంట్లోనే పెరుగు వడ కూడా చేసుకోవచ్చు ఈ వడలతోనే. వీటిని కూడా మనం ఇంకా మంచి బెల్లం పాకంలో డిప్ చేయాలన్నమాట. వేసుకుందాం మనం. టేస్టీ టేస్టీ బెల్లం గారెలు రెడీ అయిపోయినాయండి. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటాయి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.